కృషి చేసినప్పటికీ కార్యకర్తలు వారి వారి స్థాయికి మించి పనిచేసినప్పటికీ మనకు రిజల్ట్ రాకున్నా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక ఆదేశం ఇచ్చారు. ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరితో మనము ఈ ఓటమిని రాబోయే రోజుల్లో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయమని చెప్పిన తర్వాత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాలు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఈ పార్లమెంటు స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీరి ముగ్గురితో పాటు పెద్దలు రూరల్ నియోజకవర్గ సభ్యుడు భూపతి రెడ్డి గారు, అదేవిధంగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ప్రభుత్వ విప్ అనిల్ అన్న గారు, అదేవిధంగా సోదరుడు కేశవేన్ గారు, పిసిసి జనరల్ సెక్రటరీలు, వేదిక పైన ఉన్న పెద్దలు, అదేవిధంగా ముందట ఉన్నటువంటి సిన్సియర్గా ఈ పార్టీ కోసం శక్తివంతంగా లేకుండా పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో మనకు బోధపడ్డది, మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని పనులు చేసినా ఏదో ఒక కారణం గత పది సంవత్సరాలుగా ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడు మనకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని మనకి ఇక్కడ వస్తుంది. దీన్ని అధిగమించాలంటే దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఎందుకంటే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో గత పది సంవత్సరాలుగా ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ ఐదు నియోజకవర్గాలలో అందరం కూడా కలిసి పనిచేసి కష్టకాలంలో పార్టీని ఒక స్థాయికి తీసుకుపోవడంలో సఫలీకృతమైన. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో పెద్దలందరూ కూడా ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. పోటీ చేసి కొంత రిజల్ట్ పాజిటివ్ వచ్చింది, కొంత రిజల్ట్ నెగటివ్ వచ్చినప్పటికీ పార్లమెంట్ ఎన్నికలను ఎవరికి వాళ్ళమే మా ఎన్నికలుగా భావించి అందరం కూడా ఎన్నికల బరిలోకి ముందుకెళ్ళడం జరిగింది. కానీ మన దురదృష్టం, ఒక అసమర్థుడికి ప్రజలు మళ్ళొక్కసారి పట్టం కట్టారు. ఆ అసమర్థుడి ఆగడాలు మరింత పెచ్చుపిల్లతానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెద్దలు పార్లమెంట్ ఇన్ఛార్జు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రభుత్వ సలహాదారు షబీర్ భాయ్ అన్న గారు, అదేవిధంగా భూపతి రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ సమావేశం తర్వాత ఒకరోజు హైదరాబాద్లో ఈ పార్లమెంటులో కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని రాబోయే ఐదు సంవత్సరాలకు దీర్ఘకాలికంగా ఒక ప్రణాళిక చేసుకోకపోతే ఈ పార్లమెంటులో జరిగే నష్టాన్ని మనము పూడ్చుకోలేమనేది నా అభిప్రాయం. కాబట్టి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, సార్ దీనిపైన మనం ఒక పోస్ట్ మార్టం చేయాల్సిందే. హైదరాబాద్లో మీరు పిలిపించండి, అందరం కూడా. ఇక్కడ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు లేరు, వారు కూడా ఈ ఎలక్షన్లో పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి. మనమంతా కలిసి మీరంతా దయచేసి హైదరాబాద్లో ఒక కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ తోటి, అదేవిధంగా మీరు పెద్దలందరూ కూడా కూర్చొని దీన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ పార్లమెంట్లో మనం ఏ విధంగా ఈ సమస్యను అధిగమించాలనే పరిస్థితిని మనం తీసుకెళ్ళాలి, అది మీ నాయకత్వంలో ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా దాంతోపాటు గత పది సంవత్సరాలుగా అహర్నిశలు కృషి చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. మీరు అదే సమావేశంలో గత పది సంవత్సరాలు కష్టాలలో కష్టాలలో పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. ఇందులో చాలామంది మీ ఆశీర్వాదంతో కావచ్చు, పార్టీ నిర్ణయం కావచ్చు, కొత్తగా ఈ పార్టీలో అవకాశాలు వచ్చినాయి. వాళ్ళు కొంతమందికి అవకాశం దొరికింది, కొంతమందికి దొరకలేదు. కానీ మీరే ఈ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే పది సంవత్సరాలు మీ నాయకత్వంలో కిందున్న కార్యకర్తలంతా పనిచేసారు. వారందరినీ, ఎందుకంటే మీతో పాటు మాకు తెలిసి ఇక్కడ కష్టాలు ఎవరెవరు చేసారు, ఎవరెవరు చేయలేరనే విషయం. దాన్ని వాళ్ళకు ఇప్పుడు మాకు ఓ పదవి ఇప్పించిర్రు మీ అందరి ఆశీర్వాదంతో, మేము పనిచేస్తేనే మాకు వచ్చిందనే ఫీలింగ్ మాకు ఏ విధంగా ఉందో, ఈ పది సంవత్సరాలు మీతో పాటు ప్రయాణం చేసి, మీ అందరితో ప్రయాణం చేసి కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి పాటుపడ్డటువంటి కార్యకర్తలకు సంబంధించి మీరు ఒక సమీక్ష జరిపి వారికి పదవులు వచ్చే విధంగా, వారిని అందాలం ఎక్కించే విధంగా మీరు అందరూ ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా కార్యకర్తల తరఫున ఓ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆ పది సంవత్సరాల కాలంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు, షబీర్ భాయ్ మేము, ఎందుకంటే మీరు మీరు జీవనన్న మీరు ఎక్కువ ఇటు రానప్పటికీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ పోరాటాలు చేసిర్రు, కష్టాలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరినీ కాపాడాల్సిన బాధ్యత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిది. ఆ రోజు భూపతి రెడ్డి గారు అయితేంది, ఈరవత్రి అనిల్ గారు అయితేంది, తయారుబాయ్ అయితేంది, గడుగు గంగాధర్, అదేవిధంగా కేశవేణు, ఇంకా చాలామంది, రత్నాకర్, ఇట్లా చాలామంది మీ సారేంబట నడిచి ఈ పార్టీని ఒక స్థాయిలో ఉంచడంలో మా వంతు పాత్ర పోషించినటువంటి పరిస్థితి. దయచేసి వాళ్ళ బాధ్యతను మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారిని ఒక అవకాశాలు ఇప్పించాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మనం ఒక పోస్ట్ మార్టం చేసుకోకపోతే స్థానిక సంస్థలలో కూడా ఈ రెండు బీఆర్ఎస్ బీజేపీ అనే ఆ రెండు పార్టీలు ఏకమై మనను మరొక్కసారి ఓడించాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తారనే విషయాన్ని మనం గుర్తుంచుకొని కార్యకర్తలం అందరం కూడా మనం అందరం శక్తి వంచన లేకుండా పనిచేయాలా. మీ అందరికీ పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో శక్తివంతన లేకుండా పనిచేసిన మీ అందరికీ మరొక్కసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పాదాభివందన తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా పెద్దలు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారిని కోరుచున్నాను.
పార్లమెంటు.